Nellore rural ముప్పై ఐదవ డివిజన్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి చొరవతో పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగిందని డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జి శంషుద్దీన్ తెలిపారు. నెల్లూరు రూరల్లో నలభై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగాయన్నారు. ముప్పై ఐదవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు బర్నబాస్ యాక్సిరి శరత్ మాట్లాడుతూ డివిజన్ ప్రజల అవసరాలకు అనుగుణంగా తమకు పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయించారని అన్నారు. ఈ కార్యక్రమంలో అంకుష్, గురవయ్య, ప్రసాద్, గిరీష్, మిర్చర్ రవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ యొక్క దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పదంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నడుస్తుందంటే దానికి ముఖ్య కారణం మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా నా చిన్ననాటి స్నేహితుడు, నా మిత్రుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో మా ముప్పై ఐదవ డివిజన్కి పదకొండు వర్కలు తొంభై రెండు లక్షల తొంభై ఐదు వేలతో పనులు పూర్తి చేయడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేత రేపు పదిహేనవ తేదీ ఎనిమిదిన్నర గంటలకు ఈ యొక్క వర్కుల్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క వర్కులకి ముఖ్య అతిథులుగా మన జిల్లా ఎస్పీ గారు, జేసీ గారు పాల్గొంటారు. ఈ పదకొండు వర్కులు దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆ యొక్క ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొంటారు. ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని రెండు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో స్వయంగా ఎమ్మెల్యేలు, మంత్రులు ఫోన్ చేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి నీకు ఎలా సాధ్యమైందని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా మన మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు గారు ఒక పేజీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి అతను ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఇటువంటి అద్భుతమైన కార్యం చేయాలంటే అది ఈ యొక్క రాష్ట్రంలో ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్కే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మా వార్డుకి ముప్పై రెండు లక్షల తొంభై ఐదు వేలతో మాకు వర్కులు ఇచ్చి అభివృద్ధి పదంలో నడిపించినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఐదో డివిజన్లో అభివృద్ధి పనుల మీద సమావేశం పెట్టడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదకొండు నెలల్లో అభివృద్ధి పరుగులు పెడుతుంది. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అభివృద్ధికి నిర్వచనాన్ని చెప్పారు. మూడు వందల ముప్పై తొమ్మిది పనులు అరవై రోజుల్లో, ఇది ఒక చరిత్ర. అవకాశం ఉండుంటే గిన్నిస్ బుక్ రికార్డు కూడా అయ్యుండేది. ఎందుకనో గిన్నిస్ బుక్ రికార్డు మీద ఎమ్మెల్యే గారు అంత ఇంట్రెస్ట్ చూపలేదు. ఇంత అభివృద్ధి నాకు తెలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడా జరిగిన తీరు ఎక్కడా లేదు. అలాంటి ఒక గొప్ప అవకాశాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మాకు అందించిన మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమం కూడా వినూత్నంగా జరిగింది. మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఒక రోజు నూట ఐదు పనులు ప్రారంభిస్తే వారం రోజుల్లో మిగిలిన మూడు వందల ముప్పై తొమ్మిది పనులని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. అయితే ఇది ఎలా ప్రారంభించారంటే స్థానిక ప్రజల చేతనే, ప్రజలే అక్కడుండి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే ఈ నెల పదిహేనవ తేదీ ఇంకొక అద్భుతమైన సంఘటన ఆవిష్కరించబోతుంది. ఈ మూడు వందల ముప్పై తొమ్మిది పనులకి ఆరు వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది మంది కార్యకర్తల చేత మళ్ళా దాన్ని ఆ పూర్తయిన పనుల్ని ప్రారంభించబోతున్నారు. అంతేకాకుండా ప్రతి వార్డులో కూడా ఇరవై ఆరు వార్డులలో ఒక మెయిన్ ఒక చోట శిలాఫలకం వేసి ఇరవై ఆరు మంది జిల్లా అధికారులు, అదేవిధంగా ప్రోటోకాల్ ఉన్న రాజకీయ నాయకుల చేత మళ్ళా వాటిని ఆవిష్కరించబోతున్నారు. ఇది కూడా ఒక చరిత్ర. వీటన్నిటి గురించి ఒక పుస్తకాన్ని వేసి పనికి ముందు, పని తర్వాత దానికి ఎంత ఖర్చు అయింది, ఏ ఏరియా, దమ్ముంటే వీటిలో తప్పట్టండి అన్నట్టుగా ఒక పుస్తకాన్ని రిలీజ్ చేశారు. ఈ పుస్తకాన్ని అన్ని పార్టీల వాళ్ళకి, అందరు నాయకులు కూడా పంపించడం జరిగింది. ఇంత వర్క్ నాకు తెలిసి ఏదైనా కాలేజో యూనివర్సిటీలోనో ఏదైనా పెద్ద స్కూ ఇంటర్నేషనల్ స్కూల్స్లోనో జరగద్ది. ఇలా పుస్తకాలు పనిచేయడం, హోంవర్క్ చేయించడం, వాటిని ఒక పుస్తకాలు రిలీజ్ చేయడం. ఈ రాజకీయ పాఠశాల నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక రాజకీయ పాఠశాల. ఈ రాజకీయ పాఠశాలలో ప్రిన్సిపాల్ ఎవరయ్యా అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. మేమందరం కూడా అక్కడ శిష్యులు. మా అందరికి కూడా ప్రతి ఒక్కరిని ఎవరిని ఖాళీగా ఉంచలేదు. ప్రతి ఒక్కరు కూడా రోజు ఆ పనులను పర్యవేక్షించడం, క్వాలిటీ చూసుకోవడం, ఆ పనులు స్పీడ్గా జరుగుతున్నాయా లేదా చూసుకోవడం, ఇవన్నీ కూడా జరిగింది. చాలా వేగవంతంగా, చాలా అద్భుతంగా పనులు జరిగాయి. మే పదిహేనో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఇరవై ఆరు డివిజన్లో ఒక మెయిన్ శిలాఫలకం, అదేవిధంగా మూడు వందల ముప్పై తొమ్మిది పనులు కూడా ఆ రోజు కార్యకర్తల చేత ప్రారంభమవుతున్నాయి. ఈ శుభ సందర్భంలో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారిని మీరు ఆశీ ఆశీర్వదించాలని చెప్పేసి వాళ్ళ యొక్క మీ అందరి ఆశీస్సులు వారికి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.